హాయ్ అండి, ఈరోజు మన ఫార్మ్ గార్డెన్లో ఇంకా కొన్ని కూరగాయలు అయితే మిగిలిపోయినాయి కదండి. మొన్నటి వీడియోలో పార్ట్ వన్లో కొన్ని కూరగాయలు కట్ చేసి చూపించాను కదా. వీడియోలు ఎంత అవుతుందని చెప్పేసి ఇది ఇదైతే రెండు భాగాలుగా విభజించి మీకు చూపిస్తున్నానండి. పార్ట్ వన్లో మీరు కొన్ని కూరగాయలు చూశారు కదండి, వంకాయలు రెండు రకాలు చూశారు, మళ్ళీ బీరకాయలు, పొట్ల ఇవన్నీ కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మరికొన్ని కూరగాయలు ఉన్నాయండి. ఈరోజు కూడా చాలా హార్వెస్ట్ ఉంది. అవి ఏమేమి ఉన్నాయో ఈ రోజు అయితే మొత్తం హార్వెస్ట్ చేసుకుందామండి. ఈ వీడియో పార్ట్ టూ లెక్క పెడుతున్నానండి. ఈ వీడియోలో కూడా చాలా హార్వెస్ట్ ఉంది, మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. పదండి, మొత్తం కూరగాయలు అయితే కట్ చేసుకుందాం.
చూడండి, ఇప్పటిదాకా రెండు రకాల వంకాయలు తెంపేసుకున్నాం కదా. ఇప్పుడు బ్లాక్ వంకాయలు అయితే చాలా బాగున్నాయండి. బ్లాక్ బ్యూటీ వంకాయలు సూపర్ ఉన్నాయి. ఆ నల్ల అల్లనేరేడు పండ్లు ఉంటాయి చూడు, అట్లున్నాయి చూడండి. కట్ చేద్దాం రండి. ఇక చూడండి, ఇక చూడండి, ఇగో వంకాయలు, వీటిని బ్లాక్ బ్యూటీ అంటారు. చూడండి ఇగో ఎంత అందంగా ఉన్నాయో. చెప్పాను కదా అల్లనేరేడు పండ్ల లెక్క ఉంటాయని. ఇగో చూడండి, ఇవన్నీ వంకాయలే, తెంపేద్దాం. కానీ ఇవి ఎక్కువ మొక్కలు వేసుకోలేదండి, ఒక పది మొక్కలు వేసుకోవచ్చు. ఎందుకంటే అన్ని వంకాయలే అవుతున్నాయని చెప్పేసి నారు తీసేసినాము. అది నల్ల వంకాయలు అని తెలియదు, ఏదో ఒక నారు పట్టు అని చెప్పేసి ఎక్కువ ఏం చేసి ఆడికి రెండు మూడు మడల ఇవే అయిపోయినాయి కదా, అందు గురించి ఇవి ఎక్కువ పెట్టుకోలేదు. చాలు ఇవైనా కూడా మనకి వీడికే ఎక్కువవుతున్నాయి. చూడండి, ఇంకో మొక్కకు తెంపుకుందాం. ఇక్కడ చూడండి వంకాయలు ఎంత బాగున్నాయో. ఇక్కడ చూడండి మంచిగా ఉన్నాయి, తెంపుదాం. బ్లాక్ బాగున్నాయి చూడండి. నేనైతే సీజర్ అయితే యూజ్ చేయట్లేదండి. సీజర్తో యూజ్ చే సీజర్ యూజ్ చేయకుండా కూడా మంచిగానే తెంపనీకి వస్తున్నాయి. సీజర్తో కట్ చేస్తే ఇంకా చాలా లేట్ అవుతాయి. ఇంకొకటి అవసరం లేదు, మనకు రాకపోతే సీజర్తో కట్ చేయొచ్చు. మళ్ళీ ఎట్లా అంటే అట్లా తెంపుతున్నారు అనిత గారు అని కామెంట్ పెట్టొద్దండి, ఎందుకంటే చాలా ఉన్నాయి వంకాయలు, ఇట్లా తెంపంగానే వస్తున్నాయి. అందు గురించి నేను సీజర్ పెట్టట్లేదు, ఓకేనా. కిందికి వెళ్ళి మన గార్డెన్ చూడండి, ఇట్లా చూస్తే మంచి ఎంత అందంగా కనిపిస్తుందో. మధ్యలో ఫ్లవర్స్, అక్కడ మిర్చి తోట చూడండి ఎట్లుందో, మిర్చీలు అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఈ రెండు మొక్కలకైతే ఇగో ఇంచుమించు అర్ధ కేజీ కంటే ఎక్కువ వచ్చినాయి. ఇంకా ఉన్నాయి, తెంపుకుందాం పదండి. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఉన్నాయి, కట్ చేద్దాం. అన్నీ మొన్న కట్ చేసిన కదా, అందుకే కొంచెం లైట్ లైట్గా ఉన్నాయి. ఇంకా చాలా ఉండే అప్పుడు. ఇక ఇక్కడ చూడండి ఎట్లున్నాయో.
ఏం మాట్లాడతలేదు.
ఏం మాటలు లేవు మా లక్ష్మి, ఓపిక లేదు. అప్పుడప్పుడు వస్తాయి అవి. ఇక్కడ కూడా ఉన్నాయి. ఎంత బాగున్నాయి చూడండి. ఇగో కట్ చేసిన కొద్ది వస్తూనే ఉన్నాయి. ఇగో ఇవి చూడండి, ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. ఇవి ఇందులో వేసుకుందాం. ఇలా నిండిపోయింది, ఇక్కడ పెట్టేసుకుందాం. ఇది ఇంకా గుత్తులు గుత్తులుగా ఉన్నాయి చూడండి.
ఎండ వస్తుందక్క.
ఇక్కడ
వస్తుంది ఎండ కానీ.
ఏం కాదు, ఇవి తెంపు, ఇవి చూపి, నన్ను ఏం చూపించకు. ఇక్కడ చూడండి, ఇగో ఎట్లున్నాయో చూస్తారుగా. నేను అన్నాను కదా అల్లనే రెవన్లని, సేమ్ అట్లనే అదే సైజులో చిన్న చిన్నగా క్యూట్గా నల్లగా ఉన్నాయి చూడండి. ఇగో ఇక్కడ ఒకటి ఉంది, ఇది ముదిరిపోయిందండి, ఇది వదిలేద్దాం ఇక, చూసుకోలేదు విత్తనాలను అయితే ఏమో. వదిలేసి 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 లేతగా ఉంది. ఇక్కడ ఒక్క చెట్టు తెంపుదాం. అమ్మయ్య, నీడ కూడా వచ్చింది మంచిగా.
చూడండి బుట్టి నిండి కింద పడుతున్నాయి వంకాయలు. ఆడికి నేను మూడు రోజులే అయింది హార్వెస్ట్ చేసుకొని. నేను ఆ రోజు వచ్చినా అని చెప్పాను కదా, మూడు రోజుల నుంచి రాలేనని చెప్పిన కదా, అంతకుముందు రోజు తెంపుకున్నా. ఈ రోజుకి నాలుగో రోజు అండి హార్వెస్ట్ చేసుకుని. చూడండి, చూస్తారు కదండి ఎంత బాగా వచ్చినాయో మన గార్డెన్లో వంకాయలు అయితే. మూడు రకాల వంకాయలు అయితే హార్వెస్ట్ చేసుకున్నా కదా. ఇప్పుడు బెండకాయలు ఉన్నాయండి, కట్ చేసుకుందాం. చూడండి ఇప్పటి వరకు అయితే చాలా హార్వెస్ట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు బెండకాయలు ఉన్నాయి, కట్ చేద్దాము. బెండకాయలు అయితే చూడండి మొక్కలు ఇప్పుడిప్పుడు మంచిగా అవుతున్నాయి, క్యూట్ గా సూపర్ వస్తున్నాయి. అక్కడక్కడ అక్కడొకటి ఇక్కడొకటి ఉందండి, కట్ చేద్దాం. ఇవైనా ఇంచుమించు పావు కేజీ కంటే ఎక్కువనే, హాఫ్ కేజీ అని వస్తున్నాయి. మళ్ళీ మిద్దె మీద కొన్ని వస్తున్నాయి కదా, అవి ఇవి మనకు సరిపోతున్నాయి అన్నమాట. ఇగో ఈడ చూడండి, ఊకనే ముదిరిపోతాయి ఇవి.
ఇక్కడ చెట్టు.
ఇంకా అక్కడ ఉన్నాయండి చూడండి. ఇంకా అక్కడ ఇక్కడైతే చిన్న చిన్నగా ఉన్నాయి, ఇప్పుడిప్పుడు కాయలు వస్తున్నాయి. ఆ బెండ మొక్కలు ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ అన్ని అయితే అక్కడ చూడండి ఇవి ఏనుగుదంతం బెండ మొక్కలు. ఇవైతే ఇప్పుడు బాగా పెరిగినాయి, ఇప్పుడిప్పుడు పూత ఖాతాల మీద ఉన్నాయండి. చూడండి.
ఇక్కడ గోకర చూడండి, ఇవి బెండ బాగా పెరుగుతున్నాయండి. బలం ఎక్కువ ఉండి ఇట్లా పెరుగుతున్నాయి చూడండి. అక్కడ రెడ్ తోటకూర ఉంది. ఇగో ఇక్కడ రెడ్ తోటకూర ఉంది. ఇక్కడ పచ్చికాయలు ఉన్నాయండి, పచ్చిమిరపకాయలు తెంపుదాం తెంపుకుందాం. చూడండి అక్కడక్కడ అయినాయి. ఆల్రెడీ ఒకసారి తెంపినా మళ్ళీ తెంపుతున్నా. ఇవి బజ్జిమిర్చి.
చెట్లు చెట్లు వస్తుంది.
ఎందుకు బరుస్తుంది లక్ష్మి?
ఇది రానికే రాకపోతే మా ఫ్రెండ్ చేయనీకి రాలేదు దానికి.
ఉండండి, లావులా ఇవి తీసేసిన. రెడీ అయినాయి అయితే కట్ చేసుకుంటున్నానండి. ఇక్కడ చూడండి, ఇక్కడ లావు అయినాయి. ఇక్కడ తెంపలేనట్టున్నా. ఇక్కడ చాలా ఉన్నాయి చూడు లావు. ఇక్కడ అన్నీ తెంపిన ఒకసారి, అందుకే ఎక్కువ లేవు. ఇవి కొంచెం ఎక్కువ లావు అయినాయి. ఇవి బజ్జి మిర్చి, అంటే మరీ పెద్ద బజ్జి మిర్చి కాదు, నార్మల్ మిర్చి. చూడండి ఇక్కడ చూడండి, ఇగో ఇక్కడ చూడండి, మంచిగా అయినాయి మిరపకాయలు అయితే. కొంచెం లైట్గా ముడుతుందండి. ఇక నేను ఏం స్ప్రే చేసినా పోదు. ఇక ఇది ఉన్న రోజులు కాస్తుంది, తర్వాత తీసేసేయడం. మళ్ళీ కొత్తగా వర్షాకాలంలో పెట్టుకున్న దాకా మనం ఇవి హార్వెస్ట్ చేసేసుకుందాం. ఒకవేళ మంచిగా ఉంటే సరిపోయా, ఎక్కువ ముడత వస్తే తీసేస్తాం, మళ్ళీ కొత్తగా పెట్టుకుంటాం. ముడత వచ్చినాక మనం ఏం స్ప్రే చేసినా నివారణ కాదండి, రాకముందే మనం స్ప్రే చేసుకోవాలి. పుల్లటి మజ్జిగ అలాంటివి స్ప్రే చేసుకుంటే రాకముందే కొంచెం
ముడత రాకుండా ఉంటాయి అన్నమాట.
ఇక్కడ చూడండి, ఇక్కడ వస్తా లక్ష్మి, ఎంత బాగున్నాయి చూడండి.
ఇక్కడ చూడండి, ఇప్పటిదాకా మనం బజ్జి మిరపకాయలు తెంపుకున్నాం కదా, ఇవి నల్ల మిరపకాయలు. ఇగో ఇదంతా నల్ల మిరపకాయలు, కారం మిరపకాయలు. కట్ చేద్దాం. రెండు మూడు చెట్లకు కట్ చేసి చూపిస్తా. ఈ మడి మొత్తం ఉన్నాయండి. ఇక నాకు నా నాకు అవసరం ఉన్న కాడికైతే తెంపుకుంటా. అన్నీ తెంపడం అంటే ఇప్పుడు కాదు కదా, అప్పుడు కొన్ని ఇప్పుడు కొన్ని తెంపుకుందాం. ఇది సన్న పని, లేట్ అవుతుంది. ఇక చూడండి ఇంతగానో ఉన్నాయి. ఇక చూస్తారు కదా, ఇవైతే కారం చాలా ఉన్నాయి. ఇక్కడ చూడండి మిరపకాయలు ఎంత బాగా వస్తున్నాయో, గుత్తులు గుత్తులుగా వచ్చినాయి చూడండి మిరపకాయలు. ఇంతవరకు ఇవన్నీ మిరపకాయలే. కట్ చేద్దాం. ఎవరిదాలు తీయనీకి రాదు. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఉన్నాయి. అక్కడ ఎవరు తెంపుతారు అనుకుంటా. ఇది ఒక్కటి తెంపుదాం. చూస్తారు కదండి ఎంత బాగా వస్తుందో క్రాపు. ఇది మెల్లగా తెంపాలండి, దెబ్బ దెబ్బ అయితే రాదు. నేను మెల్లగా తెంపుతున్నా, వీడియో అయితే లెంత్ అవుతుంది, అయినా సరే చూడండి. నేను ఆల్రెడీ ఎప్పుడూ హెల్తీ ఎక్కువ ఎక్కువ పెద్ద పెద్దగానే వీడియోలు పెడుతున్నా, ఎందుకంటే ఇది వ్యవసాయానికి సంబంధించిన వీడియోలు కదా. తొందర తొందరగా చిన్న చిన్న పెట్టడానికి అయితే రాదండి. హార్వెస్ట్ చాలా ఉంటుంది కాబట్టి ఎక్కువసేపు అవుతుంది అనమాట. ఇక్కడ చూడండి చూడండి ఎట్లా వస్తున్నాయి మిరపకాయలు. మూడు నాలుగు చెట్లకే అన్ని మిరపకాయలు వచ్చినాయి.
చూడండి, ఇగో ఇట్లా హార్వెస్ట్ వస్తూనే ఉంటది. ఇప్పుడు ఇంతసేపు తెంపినా కదా, ఇవన్నీ తెంపేటకల్లా ఇక్కడ చూడండి ఇన్ని మొక్కలు ఉన్నాయి. ఇవన్నీ తెంపేటకల్లా చాలా టైం పడుతుంది. ఇప్పుడైతే నేను కొన్ని అయితే తెంపైతే తెంపిన తర్వాత మీకు చూపిస్తానండి. అంటే నాకు ఎన్ని అవసరం ఉంటాయో అన్ని తెంపుకొని మీకు చూపిస్తా, ఓకేనా? చూడండి మిరపకాయలు అయితే ఎంత మంచిగా వచ్చినాయో. ఈ మిరపకాయలు అయితే మూడు నాలుగు కేజీల మిరపకాయలు అయితే వచ్చినాయి. ఇగో ఈ మొక్కలకు అన్నిటికీ తెంపుకున్నామండి. ఇంకా అంటే ఆడికి ఇంకా లేత లేత ఉంచిన రెడీ అయినాయి రెడీ అయినాయి తెంపుకున్నా. ఎన్ని వచ్చినాయో చూడండి మన గార్డెన్ లో సూపర్ హార్వెస్ట్ వస్తుంది చూడండి. ఇప్పుడిప్పుడు మన గార్డెన్ లో హార్వెస్ట్ అయితే పెరిగిందండి. ఇంకా రాంగరంగా కూడా ఇంకా ఎక్కువ వస్తది. చూస్తారు కదా ఎంత కలర్ఫుల్ గా ఉందో హార్వెస్ట్. ఇప్పుడు మిరపకాయలు తెంపుకున్నాం కదా, కొంచెము ఎర్ర తోటకూర ఉందండి, అది కూడా కట్ చేసుకుందాం రండి. ఇక్కడ చూడండి రెడ్ తోటకూర ఉంది, ఇది కట్ చేసుకుందాం. చూడండి ఎంత కలర్ఫుల్ గా ఉందో రెడ్ తోటకూర. మంచి ఇదంతా కట్ చేద్దామండి. సాయంత్రం అయితే ఆరున్నర అట్లా అవుతుంది. వాటర్ పడుతున్నాము ఒక సైడు. చూడండి మా సార్ ఎట్లా పడుతుండో వాటరు. ఏదో అలవాటు చేసేస్తున్నా, ఎందుకంటే రోజు మనం పట్టాలంటే అయితలేదండి. చూపిస్తున్నా ఎట్లా పట్టాలో అని. చాలా వస్తుంది, ఇంకేంటి బురద బురద అయింది ఇదంతా. ఇలా పెడుతున్నా, కొంచెం అక్కడ ఉంది, ఇక్కడ కొంచెం మళ్ళీ
మళ్ళీ
ఇక్కడ చిక్కుడు చెట్టు కూడా మొలిచిందండి. కొంచెం ఇది తీగ చిక్కుడు కట్టాలి పైకి ఏదన్నా సపోర్టు. ఇందులో కలిసిపోయినాయి ఇవన్నీ, కొంచెం ఇబ్బంది అవుతుంది కట్ చేసుకోనికే. కొద్దిగా వాటర్ పట్టిండు, బురద బురద అయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో తోటకూర. ఇంకా అక్కడ అక్కడ పెట్టేసిన అవి చూపిస్తారండి. ఎంత బాగుంది లక్ష్మి తోటకూర, మట్టగా పట్టలే. చూడండి ఈ చిన్న మడిలో కొంచెం ప్లేస్ లో ఇగో ఇంత వచ్చింది తోటకూర. చూడండి ఇప్పుడైతే ఇక్కడ ఇంత వచ్చింది. అక్కడ సైడ్ కూడా కొంచెం ఉందండి, అక్కడ చూడండి అక్కడ సైడ్ ఉంది, అది కూడా కట్ చేద్దాం రండి.
చూడండి ఇక్కడ సైడ్ కూడా ఎంత బాగా వచ్చిందో రెడ్ తోటకూర. ఇది కూడా మనం కట్ చేసుకుందామండి.
నీట్గా వస్తుంది చూడండి భూమిలో. ఇక్కడ ఇక్కడ వరకు ఉండే, ఇక్కడ ఆల్రెడీ హార్వెస్ట్ చేసుకున్నా, ఇక్కడ ఉంది, ఇది కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఎంత బాగుందో చూడండి ఫ్రెష్గా.
ఇక్కడ మంచిగా వచ్చింది.
అవసరంలో ఇంట్లో ఉన్నాయి, వస్తున్నాయి. ఏముంది ఎన్నన్నా ఒక మొక్క ఎండిపోతూ వస్తాయి. ఉన్నాయి ఇంకా ఉన్నాయి, ఇంకా చేసేటివి ఉన్నాయి విత్తనాలు. చూడండి ఆకు ఎంత బాగుందో.
Green white.
చూడండి ఎంత బాగా వచ్చిందో తోటకూర, సూపర్ వచ్చింది చూడండి. ఎంత హెల్దీ ఫుడ్ అసలు. కూరగాయలు అయితే మంచి కూరగాయలండి. చూడండి చూడండి ఇక్కడ మన గార్డెన్లోనే హార్వెస్ట్ ఎంత బాగా వచ్చిందో. ఇక్కడ నల్ల వంకాయలు, ఇక్కడ పర్పుల్ కలర్ వంకాయలు, ఇక్కడ టమాటాలు, మళ్ళీ దోసకాయలండి. ఇగో రౌండ్ దోసకాయలు, మళ్ళీ కీరా దోసకాయలు రెండు ఉన్నాయి.
చూస్తారు కదా, మంచిగా వంకాయలు అయితే రెండు రకాలు, టమాటాలు, కీరదోస, మళ్ళీ గ్రీన్ వంకాయలు, రెడ్ తోటకూర, పచ్చిమిరపకాయలు చూడండి ఎంతగానో వచ్చినాయో, సూపర్ వచ్చినాయండి పచ్చిమిరపకాయలు అయితే. నాలుగు కేజీల కంటే ఎక్కువనే ఉన్నాయి. ఈ పెద్ద బుట్టి అండి, బుట్టి నిండా నిండిపోయినాయి. మళ్ళీ ఇక్కడ బీరకాయలు, పొట్లకాయ, అక్కడ సైడు కొన్ని బెండకాయలు అనమాట. చూస్తారు కదండి మన గార్డెన్లోని హార్వెస్ట్ ఎంత బాగా వచ్చిందో. నేనైతే టేబుల్ అయితే ఇంకా చేయించుకోలేదండి, అందు గురించి ఇట్లా పెట్టి మీకు చూపిస్తున్నా. టేబుల్ వచ్చేంత వరకు మనం ఇట్లనే అడ్జస్ట్ చేసుకుందాం. చూడండి ఎంత బాగా వచ్చిందో మన గార్డెన్లో హార్వెస్ట్. చూడండి ఈ రోజు మన గార్డెన్లోని హార్వెస్ట్ ఎంత బాగా వచ్చిందో. మన ప్లాట్ గార్డెన్లో ఈ రోజు అయితే హార్వెస్ట్ అయితే సూపర్ వచ్చింది. చూస్తారు కదా, రోజు రోజుకి మన గార్డెన్లో మంచిగా ఎన్ని ఎన్ని రకాల కూరగాయలు వచ్చినాయి. నల్ల వంకాయలు ఒకటి, పర్పుల్ కలర్ వంకాయలు ఒకటి, టమాటాలు ఒకటి, ఇది గ్రీన్ కలర్ వంకాయలు ఒకటి, నాలుగు, ఇది ఒకటి ఐదు, ఇది ఒకటి ఆరు, ఇందులో రెండు ఎనిమిది, తొమ్మిది, తొమ్మిది రకాల కూరగాయలు అయితే వచ్చినాయి. ఇంకా కొత్తిమీర ఉంది, పాలకూర ఉంది, ఇంకా ఇక్కడ బెండకాయలు అయితే రెడీ అయితే బెండకాయలు వస్తాయి, మళ్ళీ చిక్కుడుకాయ వస్తది. ఇంకా దొండకాయలు మర్చిపోయినానండి, దొండకాయలు ఉన్నాయి, అవి తర్వాత హార్వెస్ట్ చేసుకుంటా. ఇప్పుడైతే చూస్తారు కదా హార్వెస్ట్ అయితే ఇంత వచ్చిందండి. ఇదండి ఈ రోజు మన గార్డెన్ లోని హార్వెస్ట్. ఎలా ఉందండి హార్వెస్ట్, మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన గార్డెన్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.